హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మా గార్డెన్లో ఉన్న కొన్ని ఫ్లవర్స్ అయితే harvest చేద్దాం. అవి ఏంటంటే గులాబీలు, కనకాంబరాలు, మల్లె పువ్వులు. ఇక్కడ ముందుగా అయితే white roses harvest చేద్దాం. మాకు ఈ వైట్ రోజ్ ప్లాంట్ అయితే ఒకటే ఉందండి. దీనికి డేకి ఒక త్రీ ఫోర్ ఫ్లవర్స్ అయితే పూస్తాయి. ఇవాళ అయితే ఒక త్రీ ఉన్నాయండి. ఇప్పుడైతే పింక్ roses harvest చేద్దామండి. ఇవి గుత్తు గులాబీలు. ఇవైతే మాకు డేకి ఓ థర్టీ ఫైవ్ అలా పూస్తాయి. ఈ మొక్కలు వచ్చేసి మాకు ఒక సిక్స్ ఉన్నాయండి. ఇవైతే మేము దేవుడి దగ్గర పెట్టుకుంటాం. అలాగే దీంతో రోజ్ వాటర్ తయారు చేసుకుంటాం. మా బాబుకి స్నానం చేసినప్పుడు ఇవి రేకులు వాటర్లో వేసి చేయిస్తాము. అలా చాలా విధాలుగా అయితే ఇవి యూజ్ చేసుకుంటామండి. ఇప్పుడు orange rose harvest చేద్దాం. ఇదైతే ఒకటే మొక్క ఉంది, ఒకటే ఫ్లవర్ పూసింది కూడా. ఫైనల్గా అన్ని roses కలిపి ఇన్ని వచ్చాయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కనకాంబరాలు harvest చేద్దాం. ఇవైతే గ్రో బ్యాగ్స్లో వేసామండి మేము. ఒక ఫైవ్ మొక్కలు అయితే వేసామన్నమాట. ఇవైతే చాలా బాగా పూస్తాయి మాకు. ఇక్కడ మా బాబు కూడా కోసేస్తున్నాడు చూడండి, నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే మల్లెపూలు harvest చేద్దాం. చూడండి మా మల్లంటూ దీనికి ఎన్ని మొగ్గలు కాస్తాయండి. ఇప్పుడు ఇంకా కాపు తగ్గిపోయింది కానీ సమ్మర్ స్టార్టింగ్లో చాలా బాగా పూసాయండి. ఇప్పుడు వీటిలో అయితే harvest చేద్దాం. ఇదైతే కాడమల్లి చెట్టు అండి. దీనికి పెద్దగా పువ్వులేం పుయ్యవు, అక్కడక్కడ ఉంటాయి. ఇవి కోసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటాం మేము. కొన్నిసార్లు అయితే బాగా పూస్తాయండి. మా బాబు అయితే ఉంచడు, అవి పీకేస్తూ ఉంటాడు. ఇదైతే విరజాజి మొక్క అండి. దీనికి కూడా అంత పెద్దగా పుయ్యవు, ఒక సిక్స్ సెవెన్ ఫోర్ ఫైవ్ అంతే డైలీ. ఇది బాగానే ఉండేది కానీ దీనికి పురుగు పట్టేసి ఇది పాడైపోయింది. ఫైనల్గా మా హార్వెస్టింగ్ వీడియో వచ్చేసి ఇదండి. మీకు నచ్చింది కదా? నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.